అత్యంత సమస్యాత్మకమైన తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల్లో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహిస్తామని తిరుపతి కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. జిల్లాలో పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా, దొంగ ఓట్లకు తావు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. భారీ భద్రత ఏర్పాటు చేశామని, ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని చెబుతున్న జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్తో ముఖాముఖి.
తిరుపతి జిల్లా పరిధిలో తిరుపతి లోక్సభతో పాటు 7 శాసనసభ నియోజకవర్గాల్లో ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, అత్యంత కీలకమైన నియోజకవర్గాలు ఈ తిరుపతి జిల్లాలో ఉన్నాయి. చంద్రగిరి కావచ్చు, ఇటు తిరుపతి కావచ్చు. గతంలో బై ఎలక్షన్ సమయంలో తిరుపతిలో భారీ ఎత్తున దొంగ ఓట్లు కావచ్చు, ఇప్పటికీ కొంతమంది అధికారులు సస్పెండ్ అయిన దృష్టి. ఈ నేపథ్యంలో మీరు తిరుపతి నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎలాంటి చర్యలు చేపట్టారు? తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఎలాంటి చర్యలు?
మన తిరుపతి డిస్టిక్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ సెగ్మెంట్స్, 2140 పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా మేము ఎప్పుడు కూడా సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్గా గుర్తించి ఏర్పాట్లు చేస్తాం. Critical and vulnerable polling station గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్పెండిచర్ సెన్సిటివిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అటువంటి కాన్స్టిట్యున్సీ క్లాసిఫికేషన్ చేసి అన్ని విధంగా ప్లానింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో 2 కాన్స్టిట్యున్సీ, ముఖ్యంగా తిరుపతి అసెంబ్లీ సెగ్మెంట్, అదేవిధంగా చంద్రగిరి అసెంబ్లీ సెగ్మెంట్, ఇక్కడ వేబ్ కాస్టింగ్ ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి 100కి 100% పోలింగ్ స్టేషన్ చంద్రగిరి, తిరుపతిలో చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో రిటర్నింగ్ ఆఫీసర్, లోకల్ డిఎస్పీ, అక్కడ ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా, రెండు గ్రూప్స్ ఏదైనా గొడవ జరిగే అవకాశం ఉందా, అటువంటి పోలింగ్ స్టేషన్ చేసి క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో పెట్టడం జరుగుతుంది.
బై ఎలక్షన్ సమయంలో చాలా సంఘటనలు జరిగినాయి, హింసాత్మక సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి, పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా చూస్తే మనం లాస్ట్ టైం ఈ ఓటర్ లిస్ట్ తయారు చేసే సమయంలో దాదాపు 35,000 ఓట్లు ఆబ్సెంటీస్ ఓట్స్ అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించి మన స్లిప్పులు పంపిణీ చేసే సమయంలో అవి బయటపడ్డాయా? ఒకవేళ ఆబ్సెంటీస్ బయటపడి ఉంటే వాటిని మన రాజకీయ పార్టీలకు ఆల్రెడీ చేరవేశాము.
నేను ఎక్కడ కూడా ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్ లేకుండా, బోగస్ ఓటింగ్ జరగకుండా నేను ఏర్పాట్లు చేయడం జరిగింది.
వాటికి సంబంధించి
ఇందులో మన రెండు కంప్లైంట్స్ వచ్చాయి. ఒకటి ఏంటంటే చాలా మంది అబ్సెంటీ ఓటర్ ఉన్నారు, అంటే వాళ్ళు ఇక్కడ ఓటర్ లిస్టులో పేరు ఉంది కానీ వాళ్ళు జెన్యున్ ఓటర్స్ కాదని చెప్పడం జరిగింది. దాదాపుగా 90,000 వరకు మేము గుర్తించడం జరిగింది. కానీ కొంతమంది స్లిప్తో ఓటింగ్ చేయడానికి వచ్చిన అల్టిమేట్ డాక్యుమెంట్ ఏముంది, ఎపిక్ చూస్తారండి. ఓటర్ లిస్ట్లో ఉన్న పేరు, తర్వాత కార్డులో ఉన్న పేరు, ఫోటో, తర్వాత ఇండివిజువల్ అన్ని చెక్ చేసి పోలింగ్ ఆఫీసర్ 1 కన్ఫర్మ్ చేస్తే అప్పుడే వాళ్ళకి అలో చేస్తారు.
అట్లాంటి వ్యక్తులు మనకి ఏహెచ్డి లిస్టులో ఉండి జెన్యున్ కేసులు కాకోకుండా, ఎపిక్ కార్డ్స్ పేరు కాకోకుండా ఓటర్ లిస్టులో ఉన్నారు. అట్లాంటి వ్యక్తులు ఓటు వేసేకి వచ్చిన సమయంలో వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టినా ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎట్లాంటి కఠిన చర్యలు ఉంటాయి అన్నది?
నో, ఇమీడియట్లీ అరెస్ట్ చేయడం జరుగుతుందండి. వెంటనే పిఓ, ప్రిజైడింగ్ ఆఫీసర్ పోలీస్కి కంప్లైంట్ చేస్తారు, పోలీస్ అరెస్ట్ చేస్తారు, తర్వాత ప్రాసిక్యూషన్ చేయడం జరుగుతుంది.
సరే, అంటే మనకు 46 మంది అభ్యర్థులకు 46 ఏజెంట్లు ఉంటారు. ఆ ఏజెంట్లు అందరూ పోలింగ్ స్టేషన్లో కూర్చోవడం అన్నది సమస్య ఉంటుంది. లేదంటే వాళ్ళు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు సపోర్ట్ చేసే వ్యక్తులు అయ్యి ఉండి వాళ్ళు ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వాటిని ఎట్లా మనం నిరోధించగలుగుతామంటారు?
ఇక్కడ ఆల్రెడీ రిటర్నింగ్ ఆఫీసర్ క్యాండిడేట్స్తో మీటింగ్ పెట్టి అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రొసీజర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇన్సైడ్ the polling station 5 నుంచి 7 వరకు కూర్చోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి recognised party, national party, state party, recognise parties ఉన్నాయి. Recognition Election Commission of India ఇచ్చింది. So I appeal all voters of our district, Tirupati district, to come and participate in the voting and also ethical voting. So that ఎవరైనా డబ్బు పంపిణీ చేస్తూ ఉంటే, లిక్కర్ పంపిణీ చేస్తూ ఉంటే ఎక్కడ కూడా అది లేకుండా, ప్రలోభాలకి గురి కాకుండా వాళ్ళు కూడా ఓటింగ్ ప్రక్రియలో పార్టిసిపేట్.
ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని, 88,000 ఓట్లు ఇప్పుడు ఒక ఆబ్సెంట్ ఓట్స్గా గుర్తించామని, వాటికి సంబంధించి సరిపడా డాక్యుమెంట్స్ తీసుకుని వస్తే ఓటు వేసేందుకు అవకాశం ఉందని, వాళ్ళు తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ కావచ్చు, ఓటర్ లిస్టులో ఉన్న తేడా ఏమైనా వస్తే వారిపైన కఠినమైన క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపించేందుకు అన్ని చర్యలు తీసుకున్నామన్న అభిప్రాయం కలెక్టరు, జిల్లా ఎన్నికల అధికారి వ్యక్తం చేస్తున్నారు.
మేము మాట్లాడు, మీరు ఎట్లా చెప్పండి, మీరు చెక్
కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.